Hello friends, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా బంగారంపై కొన్ని కొత్త రూల్స్ తీసుకొస్తుంది. బంగారం అంటే మీకు ఇష్టం ఉందా? అదేం ప్రశ్న. బంగారం ఇష్టపడని వారు ఎవరుంటారు? భారతదేశంలో మరియు మహిళలు ముఖ్యంగా బంగారం కొనుగోలు చేస్తూ ఉంటారు. బంగారం వారి అందాన్ని మరింత పెంచుతుంది. పుట్టినరోజులు, పెళ్లి రోజులు, పండుగ రోజులు, ప్రత్యేకమైన రోజుల్లో బంగారం కొనడం ఒక ఆనవాయితీగా వస్తుంది. బంగారం కేవలం పెట్టుబడి మాత్రమే కాకుండా ఒక సాంప్రదాయంగా కొనసాగుతూ భారతదేశంలో వస్తుంది. తాజాగా బంగారంపై కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఆ రూల్స్ ఏంటి? బంగారానికి కొన్ని షరతులు విధించారు, బంగారానికి కొన్ని పరిమితులు పెట్టారు. ఈ లిమిట్కి మించి మీ దగ్గర బంగారం ఉంటే కేంద్ర ప్రభుత్వానికి లెక్క చూపించాల్సిందే. అదేంటి, మా డబ్బులతో మేము బంగారం కొనుక్కుంటే కూడా లెక్క చూపించాలా? అవును, తాజాగా సిబిడిటి కేంద్ర ప్రభుత్వం బంగారంపై కీలక రూల్స్ తీసుకొచ్చింది. అవేంటో ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసేయండి. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మాత్రమే నేను పెట్టే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందొచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. Central Board of Direct Taxes Income Tax Department బంగారం పరిమితిపై కొన్ని రూల్స్ అయితే తీసుకొచ్చింది. ఇక దేశంలో బంగార ఆర్థిక వ్యవస్థను స్థిరత్వాన్ని కాపాడేందుకు బంగారంపై ఎగుమతులు దిగుమతులపై సిబిడిటి కొన్ని కీలక రూల్స్ను తీసుకొచ్చింది. దీని ప్రకారం ప్రతి వ్యక్తి వద్ద ఇంత బంగారం మాత్రమే ఉండాలని ఈ రూల్స్ అయితే చెప్తున్నాయి. తాజాగా Central Board of Direct Taxes దీనిపై ఒక సర్క్యులర్ను జారీ చేసింది. ఇక ప్రతి పెళ్ళైన మహిళ వద్ద మనకి 500 గ్రాముల వరకు బంగారం అయితే ఉండవచ్చు, అంటే మనకి 50 తులాల వరకు ఉండొచ్చు. ఇక పెళ్లి కాని మహిళలు ఎవరైతే ఉంటారో వారి వద్ద 250 గ్రాముల బంగారం అయితే ఉండొచ్చు, అంటే 25 తులాల వరకు బంగారాన్ని అయితే దాచుకోవచ్చు. ఇక పురుషుల వద్ద 100 గ్రాముల బంగారం అయితే ఉండవచ్చు, అంటే 10 తులాల బంగారం అయితే ఉండవచ్చు. ఇక బంగారాన్ని ప్రజలు, మహిళలు వివిధ రూపాల్లో కొంటుంటారు. వస్తువులు, ఆభరణాలు, బంగారు కడ్డీ ఇలా అనేక రూపాల్లో అయితే కొంటుంటారు. ఇది ఒక పెట్టుబడిగా కాకుండా ఒక సాంప్రదాయం, సెంటిమెంట్గా కూడా బంగారాన్ని కొనుక్కుంటున్నారు. అయితే తాజాగా Central Board of Direct Taxes బంగారానికి ఖచ్చితంగా రుజువులు చూపించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే రూల్స్ తీసుకొచ్చింది. మీ దగ్గర మీరు కొన్న బంగారానికి ప్రూఫ్స్ ఉంటే మీరు ఎంత బంగారం అయినా మీ దగ్గర ఉంచుకోవచ్చు, లేకపోతే వాటిపైన ట్యాక్స్ చెల్లించాల్సి ఉంటుంది. ఒకవేళ లిమిట్కి మించి బంగారం ఉంటే వాటికి రుజువులు లేకపోతే ఆదాయ పన్ను శాఖ ఆ బంగారాన్ని సీజ్ చేస్తుంది. పరిమితికి మించి బంగారం ఉంటే ఇన్కమ్ ట్యాక్స్ సెక్షన్ 115 BBEలో సూచించిన రేటు ప్రకారం సెక్షన్ 69B కింద పన్ను విధిస్తారు. సో ఇది ఫ్రెండ్స్ మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుండి బంగారంపై ఇచ్చిన రూల్స్. బంగారానికి సంబంధించి తాజాగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నిర్ణయంపై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.